దీపావళికే ఏపీలో మహిళలకు ఈ విధంగా శుభవార్త అయితే చెప్పబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏడాదికి ఒక్కో కుటుంబానికి 2608 రూపాయలు. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అనంతపురంలో తాజాగా ఒక్కో సిలిండర్ ధర 869 రూపాయలు, దాదాపు 870 రూపాయలు అయితే ఉంది. 3 సిలిండర్లు లెక్కన ప్రస్తుతం ఉన్న వంట గ్యాస్ ధర ప్రకారం ఒక్కో కుటుంబానికి ఏడాదికి 2600, దాదాపు 2600 రూపాయలు అయితే ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈకేవైసీ వేగవంతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ ప్రకటించింది. ఆయా ఏజెన్సీల కింద ఉన్న వినియోగదారులకు డీలర్ల సమాచారం అయితే చేరవేశారు. గ్యాస్ ఏజెన్సీల వద్దకు ఆధార్ కార్డు తీసుకువెళ్లి వేలిముద్ర వేయించుకుంటూ ఉన్నారు. గ్యాస్ వినియోగదారులంతా కూడా ఈకేవైసీ చేసుకుంటే సో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అయితే వస్తుందని, జిల్లాలో అసలైన గ్యాస్ కనెక్షన్లు ఎన్ని ఉన్నాయని తెలుస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తం మీద ఈకేవైసీ అయితే వెంటనే కంప్లీట్ చేసుకోండి, చేయలేని వారందరూ కూడా. సో మనకి తొందరలోనే ఈ గ్యాస్కి సంబంధించి అయితే మనకి గ్యాస్ ఇస్తారా డబ్బులు ఇస్తారా అనేది అయితే మనకి ఇంకా తెలియదు, కానీ మొత్తం మీద గ్యాస్ అని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.